అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు లోయలో లకే రత్నాలమ్మ అనే గిరిజన మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. మహిళ మృతిపై రత్నాలమ్మ కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అనంతగిరి మండలంలో వీఆర్ఓగా విధులు నిర్వహిస్తున్న కొండబాబు అనే వ్యక్తి హత్య చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు సమగ్ర విచారణ జరిపి హత్యకు కారకుడైన వ్యక్తిని కఠినంగా శిక్షించాలి అని కుటుంబ సభ్యులతో పాటు బీఎస్పీ వ్యవస్థాపకులు లకే రాజారావు డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై రత్నాలమ్మ కుటుంబ సభ్యులు అందించిన వివరాల ప్రకారం, అరకులోయ తహసీల్దార్ కార్యాలయం సమీపంలో నివాసముంటున్న రత్నాలమ్మను అనంతగిరి మండలం వీఆర్ఓగా పనిచేస్తున్న కొండబాబు గత 13 సంవత్సరాల క్రితం మాయమాటలు చెప్పి ముంచింగి పట్టు మండలం కాండ్రంగి వలస గ్రామం నుండి తీసుకుని వచ్చి వేరు కాపురం పెట్టారు. విశాఖపట్నం, పాడేరు తదితర ప్రాంతాల్లో నివాసాలు ఏర్పాటు చేసి తిప్పేవాడని, అయితే ఆకస్మికంగా రత్నాలమ్మ మృతి చెందింది అని తమకు తెలియచేయడంతో అరకుకు వచ్చి చూడగా శరీరంపై అనుమానించే విధంగా గాయాలున్నాయని తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కె రత్నాలమ్మ కాండ్రంగ విలేజ్లో, కాండ్రంగవలస విలేజ్లో, ముంచింగిపుట్టు మండలం. ఆమెకు ముందు వివాహం జరిగింది. అక్కడ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ కొండబాబు అనే ఆయన అప్పుడు ఈమెను లొంగ తీసుకుని, లొంగ తీసుకోవడం వలన ఈమెతో సత్సంబంధాలు కొనసాగే విధంగా లొంగ తీసుకోవడం వలన అది చూసి తన భర్త కూడా చనిపోయాడు. ఆమె భర్త, ముందు భర్త చనిపోవడానికి కారణం ఈ కొండబాబు. సరే, మొత్తం ఆమె దగ్గర ఆస్తులు ఉండడం, ఆస్తుపాస్తులు ఉండడం వలన ఆమెను తీసుకొచ్చాడు. ఆ ఆస్తులు కాజేయడం కోసమే, ఆస్తులు కాజేయాలనే ఉద్దేశంతోనే కేవలం ఈమెను చంపారు. ఒంటి మీద బలమైనటువంటి గాయాలు ఉన్నాయి కాబట్టి మరి అదంతా కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారు. మరి మేము కూడా అది ఖచ్చితంగా ఇది హత్య కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ని మేము కోరేది ఏమిటంటే, ఈ నిజాయితీగా ఇన్వెస్టిగేట్ చేయాలి, సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి, బాధితులకి న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది అలా చేయకపోతే అందరు కూడా దీన్ని ఈజీగా తీసుకుంటారు, టేక్ it ఈజీగా తీసుకుంటారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతాయి. పెళ్లి చేసుకోవడం ఆస్తుల కోసం అని చెప్పేసి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత వీళ్ళని చంపేయడం అనేటువంటి చాలా సందర్భాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా.
సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి, విచారణ జరపాలి. ఎవరైతే దోషులు, నిజమైనటువంటి దోషులు పట్టుకుని చట్టపరంగా వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పేసి మరి ఏఐ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధితులు తరపున నేను డిమాండ్ చేస్తున్నాను చేయాలని కూడా నేను కోరుతున్నాను.
మాధురి అండి. మా ఊరు కాండ్రంగి వలస, బాబ్సాల పోస్టు, ముంచంగిపుట్టి మండలం అండి. మా అమ్మగారండి ఆవిడ లక్కే రత్నాలమ్మ. తడగి కొండబాబు అని అతను బాబ్సాల పంచాయతీలోని విఆర్ఓగా చేసేవారండి. చేసేటప్పుడు మా అమ్మగారు పరిచయం. అలా ఆవిడని తీసుకొచ్చారండి అక్కడి నుంచి. 13 సంవత్సరాలు అతనితోనే ఉంచుకున్నారు. అతను ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆవిడని ఉంచారండి. వైజాగ్లో కొన్ని రోజులు, పాడేరులో కొన్ని రోజులు, చివరికి వాళ్ళ ఇంట్లోనే తీసుకొచ్చి ఉంచారు. అయితే మాకు సమాచారం తెలిసి మేము కొన్నిసార్లు చూడడానికి వెళ్ళే వాళ్ళం, కానీ వాళ్ళు గేట్లు అయితే తీసేవారు కాదనమాట. సరే అని చెప్పేసి నిన్న మధ్యాహ్నం 12 ఆ సమయంలోని మాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసిందండి మా అమ్మగారు చనిపోయారని. సరే అని చెప్పి వచ్చి చూసేసరికి ఒంటి మీద గాయాలు అవి ఉన్నాయండి. మొత్తం అంతా కొట్టేసి ఉంది. అందుకని అనుమానంగా ఉంది అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు రాసామండి, ఇలా చనిపోయారు అని చెప్పి.
విఆర్ఓ గారు ఉన్నారా?
విఆర్ఓ గారు ఉన్నారండి. ప్రస్తుతం అనంతగిరిలో విఆర్ఓగా చేస్తున్నారు అతను. ఆవిడ ఇప్పుడైతే అతను పరారీలో ఉన్నారండి. మా అమ్మగారు ఇంటి నుంచి వచ్చేసేటప్పుడు అక్కడ డ్వాక్రా ప్రెసిడెంట్గా చేసేవారండి మా అమ్మగారు. డ్వాక్రా డబ్బులు కొంత, ఆవిడ ఒంటి మీద ఉన్న నగలు కొంత, ఆవిడ దగ్గర ఉన్న వెండి, ఇంకాను మాకు అప్పుడు ఇల్లు శాంక్షన్ అయ్యాయండి. ఆ డబ్బులు కూడా తీసుకొని వచ్చేసారండి ఇతనితో పాటు.
ఒంటి మీద బాగా గాయాలు ఉన్నాయా?
ఒంటి మీద అయితే బాగా గాయాలు ఉన్నాయండి. ఫుల్గా అంటే చర్మం అంతా శుభ్రంగా కమిలిపోయి ఉంది. చెవిలో నుంచి, ముక్కులో నుంచి రక్తం.